Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి చింత చిగురు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చింత చిగురు నిజంగా అద్భుతమనే చెప్పాలండి ఆరోగ్య ప్రయోజనాలకు సంబంధించింది అయితే. అవైతే చూద్దాం ఇప్పుడు. చింత చిగురులో ఫైబర్ పుష్కలంగా ఉంటుందండి. దీనివల్ల ఏమవుతుంది అంటే మలబద్ధక సమస్య అనేది ఉండదండి. సులభంగా విరేచనం అవుతుంది. అట్లానే పైల్స్ ఉన్నటువంటి వారికి కూడా చింత చిగురు బాగానే పనిచేస్తుందండి. మరొక ఉపయోగం చూద్దామండి. చింత చిగురులో ఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుంది అంటే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. అదే క్రమంలో మంచి కొలెస్ట్రాల్ని అయితే పెంచుతుందన్నమాట. మరొక ఉపయోగం కూడా చూద్దామండి. వణుకుతూ వచ్చే జ్వరం తగ్గాలి అంటే చింత చిగురును వాడాలండి. ఎందుకంటే ఇందులో ఉన్న ఔషధ కారకాలు వైరస్ ఇన్ఫెక్షన్స్పై పోరాడతాయన్నమాట. మరొక యూజ్ కూడా చూద్దామండి. చింత చిగురును ఉడికించినటువంటి నీటిని పుక్కిలిస్తే గొంతు నొప్పి, మంట, వాపు తగ్గుతాయన్నమాట. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇందులో ఉంటాయన్నమాట. మరొక ఉపయోగం కూడా చూద్దామండి. వేడివేడి మసాలా పదార్థాలు తినటం వల్ల నోటి నుంచి వచ్చే పగుళ్ళు, పూతలను చింత చిగురు అయితే తగ్గిస్తుందన్నమాట. మరొక ఉపయోగం కూడా చూద్దామండి. గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. అలాగే శరీరంలో ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి అవసరమైనటువంటి పోషకాలను అందిస్తుందండి. రక్తాన్ని శుద్ధి చేసే గుణాలు చింత చిగురులో ఉన్నాయండి. మరొక ఉపయోగం కూడా చూద్దామండి. కడుపులో నులిపురుగుల సమస్యతో బాధపడుతున్నటువంటి చిన్నారులకు చింత చిగురుతో చేసిన వంటలు తినిపిస్తే ఫలితం ఉంటుందండి. మరొక ఉపయోగం కూడా చూద్దామండి. జీర్ణాశయ సంబంధ సమస్యలను తొలగించడంలో చింత చిగురు బాగా పనిచేస్తుందండి. అలాగే మరొకటి కూడా చూద్దామండి. చింత చిగురులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయండి. ఇందువల్ల రోగ నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తుంది. యాంటీసెప్టిక్, యాంటీవైరల్ గుణాలు ఇందులో ఉంటాయన్నమాట. అలాగే మరొక ఉపయోగం కూడా చూద్దామండి. పలు రకాల క్యాన్సర్లు రాకుండా చూసే ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. అలాగే ఇంకొకటి కూడా అండి, తరచుగా చింత చిగురును తింటే ఎముకలు కూడా గట్టిగా అవుతాయన్నమాట. అట్లాగే మరొక ఉపయోగం కూడా చూద్దామండి. థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నటువంటి వారు చింత చిగురు తమ ఆహారంలో భాగంగా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందండి. అలాగే డయాబెటీస్ ఉన్నవారు కూడా చింత చిగురును వాడవచ్చు అన్నమాట. ఇది వారి రక్తంలోని చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. మరొకటి కూడా చూద్దామండి. ఆల్కహాల్ ఎక్కువగా సేవించడం వల్ల కలిగే హ్యాంగ్ ఓవర్ నుంచి ఉపశమనం కలిగేలా చేస్తుంది. చింత చిగురును పేస్ట్లా చేసి కీళ్లపై ఉంచితే నొప్పులు, వాపులు తగ్గిపోతాయండి. ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్నటువంటి వారికి మేలు చేస్తుంది. అట్లానే మరొకటి కూడా చూద్దామండి. శరీరంలోని వ్యర్థాలను పంపే గుణాలు, బయటకు పంపే గుణాలు చింత చిగురులో ఉన్నాయన్నమాట. ఒకటి లాస్ట్ చూద్దామండి. ఇంకొకటి నేత్ర సంబంధ సమస్యలను కూడా చింత చిగురు దూరం చేస్తుంది. కళ్ళు దురదగా ఉన్నప్పుడు కొంత చింత చిగురును తింటే ఉపశమనం కలుగుతుంది.
ఇదండి వీడియో అయితే. చింత చిగురు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఇది నిజంగా అద్భుతమనే చెప్పుకోవాలండి ఈ ఆకుకూరకు సంబంధించింది అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చిందనుకోండి తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొంతమంది అయితే చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళైతే నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching అండి.